హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూసిన వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే మసాలా వడలు చేశానండి శనగపప్పుతో. ఈ మసాలా వడలు అనేది నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసాను ఫ్రెండ్స్. పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. పప్పు అనేది నానబెట్టుకొని ఉంచుకుంటే ఈ వడలు అనేది చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వడలు చేయడానికి శనగపప్పు నేను ఐదు గంటల సేపు నానబెట్టుకొని చిల్లులు గంటలో వేసి వాటర్ అనేది లేకుండా వడగట్టుకున్నానండి. వడగట్టుకున్న పప్పుని ఒక పిడికిడంతా పక్కకి తీసుకున్నాను. ఈ పప్పు అనేది ఎందుకు తీసుకున్నానో మధ్యలో చెప్తానండి. మిక్సీ గిన్నెలోకి మిగతా పప్పు వేసుకొని ఒక అంగుళమంతా అల్లం, ఒక ఐదారు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి అయితే వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఈ మిక్సీ పట్టుకున్న పిండిలోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే వేసుకొని పిండి అయితే కలుపుకోవాలి. సాల్ట్ అనేది మనం మిక్సీ పట్టే ముందు వేసుకోవచ్చండి, లేకపోతే పట్టిన తర్వాతనే వేసుకోవచ్చు. మిక్సీ పట్టుకున్న పిండిలోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక పిడికెడు పప్పు అయితే పక్కకు పెట్టుకుంటున్నానని చెప్పా కదండి, ఆ పప్పు కూడా దీనిలోకి వేసి కలుపుకోవాలి. ఆ పప్పు అనేది వేయడం వల్ల వడలు వేసుకున్నప్పుడు అవి మంచిగా కాలి మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా పంటికి తగులుతూ ఉంటాయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు రోడ్ సైడ్ ఫుడ్డే కాకుండా ఇలాగా ఈజీగా అయ్యేవి ఇంటిలో అప్పుడప్పుడు ట్రై చేయండి. పిల్లలకు పెట్టినా మనం తిన్నా చాలా హెల్దీ కదా. నేను తీసుకున్న పిండి అయితే చిన్న చిన్న ముద్దల్లాగా చేసి మన కన్వీనియంట్ని బట్టి కవర్ మీద ఒత్తుకొని వేసుకోవచ్చండి. అలాగే కాకుండా అరచేతిని తడిచేసి రెండో చేత్తో ఇలా ప్రెస్ చేసి కూడా వేయొచ్చు. మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అలా వేసుకోవచ్చండి. మనం రోడ్ సైడ్ కొనే ఈ వడలైతే శనగపిండితో చేస్తారు, అది అంత టేస్ట్ అనిపించదండి. ఈ శనగపప్పు అనేది మనం నానబెట్టి చేస్తాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. నేను తీసుకున్న పిండంత అయితే వడల్లాగా వేసేసుకున్నానండి.
మనం కావాల్సిన మసాలాలన్నీ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా రుచిగా వచ్చింది. దీనిలోకి కొత్తిమీర వేసుకున్నా, పుదీనా వేసుకున్నా, కరివేపాకు వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్లో ఎలాంటి మార్పు ఉండదండి, చాలా రుచిగా ఉంటాయి. నేను వడలైతే ఇలా వేసి తీసేసుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.